తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయం ఇదొక దేవాలయం. ఇది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ, లక్షలాది మంది కార్యకర్తలకి ఇది దేవాలయం. ఈ దేవాలయం మీద దాడి జరిగితే లక్షలాది మంది కార్యకర్తలు బాధపడరా? లక్షలాది మంది సానుభూతి పరులు బాధపడరా? ఇటువంటి దేవాలయం మీద దాడి జరగటానికి ఆషామాషిగా జరిగింది కాదు. ఇది ఒక పెద్ద కుట్ర. కూర్చొని ఇది ప్రీ ప్లాన్డ్ అటెంప్ట్, చాలా ప్రిపేర్డ్గా ప్లానింగ్గా జరిగిన దాడి ఇది, ఆషామాషిగా జరిగింది కాదు. There was a big conspiracy. ఇప్పుడు పోలీసులు అరెస్ట్ చేశారు. నిన్న ఎవరో ఎక్స్ఎంపీని అరెస్ట్ చేశారు. ఎక్స్ఎంపీ అతను ఒక పాత్రధారుడు మాత్రమే. ఎవరైతే అరెస్ట్ చేశారో అతను ఒక పాత్రధారుడు. అతను సూత్రధారులు ఎవరు? అతన్ని డైరెక్ట్ చేసింది ఎవరు? దానికి నిర్మాత ఎవరు? దీని వెనకున్న అసలు సూత్రధారుల్ని బయటకు తీయాలని చెప్పి కూడా మరొకసారి మేము డిమాండ్ చేస్తున్నాం. అరెస్ట్ అయిన అతన్ని, అరెస్ట్ కాబోతున్న వాళ్ళని, వీళ్ళందరినీ కూడా పోలీస్ కస్టడీకి తీసుకోవాలా. అరెస్ట్ చేసి రిమాండ్కి పంపిన తర్వాత పోలీస్ కస్టడీకి తీసుకొని ఈ కుట్రలో భాగస్థులు ఎవరు, అసలు సూత్రధారులు ఎవరు, దాడి చేయమని చెప్పింది ఎవరు, ఇది బయటకు తీయాలని చెప్పి కూడా పోలీసు వ్యవస్థని మరలా నేను కోరుతూ ఉన్నాను. నేను ఆనాడు అడిగాను, ఈరోజు అదే అడుగుతున్నాను నేను. వెనకపోతే ఇతను చెబుతాడా ఈ ఎంపీ, అతనికి అంత బుర్ర ఉందని నేను అనుకోవట్లా. దీని వెనక పెద్దలు ఉన్నారు. ఎవరో పెద్దలు? జగన్మోహన్ రెడ్డి గారు ఆ పార్టీ అధ్యక్షుడికి తెలియకుండా దాడి జరుగుతుందండి పార్టీ ప్రధాన కార్యాలయం మీద. నువ్వు చెప్పు తమ్ముడు, నవ్వుతున్నాను. దాడి జరుగుతుందా? సజ్జల రామకృష్ణారెడ్డికి జర తెలియకుండా దాడి జరుగుతుందా? ఇది కాన్స్పిరసీ అంటున్నాను నేను. ఎంతమంది వచ్చారండి ఆ రోజున? అందరూ తాగి ఉన్నారు. అందరి చేతుల్లో బీర్ బాటిల్, గోల్డెన్ ఈగల్ ఏంటో ఆ రోజు చూసాం, అదే లేబుల్ కూడా గోల్డెన్ ఈగల్ బీర్ పేరు, గోల్డెన్ ఈగల్ బీర్ బాటిల్స్. తాగినోడికి తాగినంత. ఎవరు పోయించారు వీళ్ళకి మందు? ఈ బీర్ బాటిల్స్ ఎవరు కొన్నారు? ఎక్కడ కొన్నారు? పార్టీ వాళ్ళ పార్టీ ఆఫీస్లో తాగారా? సీఎం గారి ఇంట్లో తాగారా? సజ్జల రామకృష్ణారెడ్డి గారు వేరే చోట అరేంజ్ చేశారు వీళ్ళందరికీ. ఎన్ని వందల బాటిల్స్ ఆ రోజున ఖాళీ అయి ఉంటాయి.